1000 ఏళ్ల చరిత్ర కలిగిన అద్భుతమైన ఈ వైష్ణవ ఆలయం హైదరాబాద్కు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన స్కంద పురాణంలో కూడా ఈ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. ఇక్కడ ఉన్న శిల్పకళ మనల్ని ప్రతి శిల్పం మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అద్భుతమైన శిల్పకళలతో శిల్పాలను సూక్ష్మ రూపంలో చెక్కారు. బాదామి చాళుక్యులు 1040వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. చాళుక్య రాజులు చెన్నకేశవ స్వామి వారి వీరభక్తులు. వీరు బేలూరులో నిర్మించిన చెన్నకేశవ స్వామి వీరి శిల్పకళ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ప్రధాన ఆలయంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న కోనేరుకు ఎంతో ప్రత్యేకత ఉంది. 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ కోనేరు ఇంకా చెక్కు చెదరలేదు. ఈ కోనేరు చూడడానికి చాలా గంభీరంగా ఉంటుంది. ఈ ఆలయం మహబూబ్ నగర్ జిల్లాకు 16 కిలోమీటర్ల దూరంలో, జడ్చర్లకు 5 కిలోమీటర్ల దూరంలో, కల్వకుర్తి వెళ్ళే దారిలో గంగాపురం అనే గ్రామంలో ఉంటుంది. ప్రతి సంవత్సరం రథసప్తమి నాడు గుడిలో ఉత్సవాలు జరుపుతారు. ప్రతి 2 సంవత్సరాలకు గంగా జాతర, గంగా తిరునాళ్ళు జరుగుతాయి. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని మీరు అస్సలు మిస్ కాకండి. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.